లే నిన్నే తిత్తా వీడియోని.
ఫ్రెండ్స్ కంకులు దొంగతనం వచ్చినాం చూడండి, బైక్ కాసుకుంటాను. ఇగో మా సంచులు లేవు, ఇలా చేస్తాను చూడండి
ఏ
చూడండి
ఏం పెట్టినావు బాయ్ నువ్వు?
కంకులు
కంకిలు ఎక్కడే నీకు? ఓ లొల్లి కంకిలు దొంగతనం చేసి పొలంలోకి వెళ్ళి చూపెడు బాయ్, చూపెడు కంకిలు. ఓ లొల్లి కంకిలు దొంగతనం చేసి గ్యాస్. ఇంకో పొలం ఇక్కడ ఉంది, ఇక్కడ దొంగతనం చేసి మా వాళ్ళు. ఇక ఖైదీ నెంబర్ వన్, నెంబర్ టూ, ముద్దాయి త్రీ.
నువ్వు
కొన్ని ఫ్రెండ్స్, నేను చాలా మంచి, మనకి ఇట్లాంటి పనులు అలవాటు లేవు.
అబ్బా సిన్సియరు. ఏం లేదు ఫ్రెండ్స్, మా పొలం అంతా ఎండిపోయింది. పక్కన వాళ్ళ పొలంలో తీసుకోపోతాను సొప్పకట్టెలు.
ఏంటిది అది? ఏం చెప్తా సొప్పగడ్డ?
కంకి చెట్లు, అదే కంకులు కంకులు కాల్చుకునే కాల్చుకుంటాం కాబట్టి
కంకిలు ఎక్కడి బాయ్?
తెంపచ్చిన దొంగతనం
దుబ్బుకొచ్చిన కంకిలు రెడీ అయిపోతున్నాయి. ఈ మధ్యలో బొర్ర వేసుకొని ఒకడు అదేదో చిన్న వినాయకుడు జరు, నువ్వు బొర్రనా పడతాను వీడియోలో.
అన్నీ కాల్చారా ఇప్పుడే.
ఈ నెక్స్ట్ స్టెప్ ఇంకో స్టెప్కి రెడీ అవుతారు మా వాళ్ళు. ఇంకో సొప్ప రెడీ చేసినాం, ఇక తెంపుడే ఇక
ఈ తాత వాళ్ళ బైక్ అన్నే కంకులు దొబ్బుకొచ్చినాం. ఆ తాత ఏమంటాడు నిన్ను? ఏ యూట్యూబ్ పెడతారు మాటలు ఇటు
అయిపోయాను.
ఇంటికాడ చెప్పుకో, కానీ చెప్పుకో. నీకు సర్ప్రైజ్ ఒక స్టఫ్ ఇస్తుందా నీకు?
చూపెడు మందాట.
మందు అప్పాలు తినుకుంటే మందు తాగుదాం.
కదా మందులే
ఆ అప్పాలి తాతకి అప్పాలి తాలు. ఇప్పుడు అప్పాలి తాతకి తింటాడు మంచిగా, నవ్వులుతాడు చేస్తాడు.
నువ్వు కంకులు తింటే
తాతకి కుక్క కావాలట బాయ్.
అయ్యో
ముక్క ముక్క
అయ్యో ఫ్రెండ్స్ మీరు తినండి, మీకే
ఈ మేము దొబ్బుకో ఇవి దొబ్బుకొచ్చినావు మరి.
ఇవా ఇంటికాడ దొబ్బుకొచ్చిన మా అమ్మ తెలియకుండా.
ఓరి అయిపోయినాడు పని.
ఇంటి పెట్టావు కట్టెలు కూడా వేయవు, కట్టెలు అవే
అగ్గో తాత తీసిండు.
కొన్ని పుల్లలు తీసుకుంటాను.
ఎందుకు నీకు
ఉన్నాయి అన్న
లైట్ రానా
లైటర్ ఏదిరా?
అందుకులో వేసుకోవాలి. మంట మంట పెట్టుకో, మంటుకొని
లైట్ అమ్మ కుడతాంది కుడతాంది.
ఎందుకు ఏది లేదంటారు బాయ్? లెగిలా పట్టుకొస్తాను కట్టెలు.
ఏమంటావు?
నువ్వు నన్ను ఎందుకు తీసుకున్నావు నువ్వు?
వీడియోలో ఫేమస్ కాదా బాయ్? మనం కూడా Village విఆర్ లెక్క Village బన్నీ. మా బాయ్ రేపు పొద్దున ఫేమస్ అవుతాడు గాయ్. ఇప్పుడే వీడియో సేవ్ చేసుకోండి. ఏమేం బాయ్ అంటిపెట్టిగా ఫైర్ చేయ నువ్వు.
కట్టెలను పెట్టాక లేకపోతే మళ్ళీ.
పాపం.
మా బావ కష్టపడతాండు చూడండి.
ఇంకో యూట్యూబర్ జరు జరు బాయ్ అట్లా చెప్పొద్దు బాయ్. తాత వేరే వేసుకొస్తాను, మాకు సపోర్ట్ ఇస్తాను తాత. తాత కంకిలు మీదే దొబ్బిన కంకిలు అవి పను మనకి ఇస్తాండి, నేను ఎత్తాను వాడిగా.
ఇక చిన్న ముక్క పెట్టు.
కింద కింద పెట్టాలి.
అయ్యా
లేదు నువ్వు ఉన్న సరే పెట్టాలి.
నేను ఇస్తా పెట్టు, నాకు ఎప్పుడు ఏం బాగా నేను ఇస్తా కానీ పాపం బాయ్ పిలుస్తాను మన
లే నువ్వు ఉన్న సరే పెట్టు.
ఎందుకు ఏం దోస్తులు చూడాలి గంతయ్య.
మళ్ళా రా.
ఎనుపు నువ్వు షెడ కొడుతున్నావు షెడ కొడుతు.
అరే బిట్టు మేక వేద్దాం మరి ఇలా.
వద్దు వద్దు, మోసం అయితే తాత కొడతాడు. ఏం దండిగా శిక్ష చేస్తాడు.
అలాంటివి
మా బిట్టిగా మంచిగా గించే బాబాయ్, మా బిట్టిగా పెడుతున్నా మంచిగా.
కింద అంటే ఇటు కింద కంకి అంటే ఇటు కంకి కంకి అంటే ఇటు
చిన్నది పచ్చి ఉంది.
అంటుకున్నది బాయ్ వేరే.
నన్ను తీయకే.
హీరో
తన ఎప్పుడైతే ఎప్పుడో తిన్నాను.
ఎవరు పాతదా?
జిమ్మి దా హాయ్ చెప్పు మామూలుగా.
మన తెచ్చింది, మన ఇది తెచ్చింది.
హాయ్ అది
మా వచ్చింది ఉడికిలే నోటు.
ఫెయిల్ అయిపోయా, అంత అంత ఫెయిల్ అయిపోయా. పుల్లలు అన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్, పుల్లలు అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
బని అన్ని కొడతాను.
ఫ్రెండ్స్ పుల్లలు
చట్నీ ఏం నమ్ముకుని వీడా ఇస్తాడు.
ఇంటికే తీసుకోవాలి ఫ్రెండ్స్, పొయ్యిలో పట్టుకొని ఇంటికి తీసుకోపారా మరి. పొయ్యిలో పోయమంట కష్టపడు బదులు.
వీరుడు ఏది పేరు ఇజ్జమేనా? ఏ సలార్ ఎయ్
ఓ లైటర్ ఉన్నది ఈడ. పవర్ లైటర్ ఉంటారు.
రజనీకాంత్ భాష చూడు భాష చూడు భాషలోని పిచ్చి.
సిగరెట్ డబ్బు లైటర్ కొనుక్కో. సిగరెట్ డబ్బును ఓ లైటర్ కొనుక్కో. పెట్టుకో.
పెట్టుకొని స్నానం చేస్తాను, మోటార్ పెట్టుకుంటా
తింటరా అది తింటది ఏరా అదేందా ముక్కలు ముక్కలే చిన్న చిన్న ఒలిచే తింటది.
మర్చిపోయిన అయిపోయినా.
గిడే గిడే
బయట స్నానం చేసి కుక్కలో నీళ్ళు ఆపేయం చేసి చిట్కాలు.
తింటే చూడు
లేదా అంకుల్?
ఇంకా కథం.
దొబ్బలే కంకులు ఉంచాలి, దొబ్బినే తీయ ఉంటాయి, కొనుకొచ్చినాయి సప్ప ఉంటాయి అన్నమాట.
అట్లా రా, దొబ్బుకొచ్చిన కంకెలు తింటే ఆ ఉండే కిక్కే వేరు.
దొబ్బుకు అవును అక్క, కజ్జి కజ్జి కజ్జి. ఇంకో దొబ్బు దొబ్బుకొచ్చిన కంకులు తింటే కిక్కే వేరు.
అంతే. అది ఇప్పుడు కిక్కే చేస్తాను నేను కూడా. ఆ కుక్క పొలం వాళ్ళదే, మళ్ళీ దానికి దానికే పెడతాను. మంచిగా మంచిగా ఏంచి పెడతాను దాని దానికే.
అది రోజు మంచిగా మేస్తుంది.
ఇంటెలిజెంట్ బాయ్ మావాడు. ఇక మావాడు ఇంకా దాన్ని తెల్లారు మంట పెడుతూ ఉంటాడు. అవి
నైట్ ఇక్కడనే ఫ్రెండ్స్, ఇగో అందుకే కొడతాను.
ఇదిగో మావాడు అవి గుడిచేస్తాను గుడిచేస్తాను నేనే ఇక.